సకల విఘ్నలు తొలగాలని మొదట మనం వినాయకునికి మొదటి పూజ నిర్వహిస్తాం. వినాయక చతుర్థి సందర్భంగా ప్రతి ఇంటిలోనూ ప్రతి వీధుల్లోనూ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజలు చేస్తుంటాం. వినాయక చవితి వచ్చిందంటే ఎంతో మందికి ఉపాధిని కూడా వెంట పెట్టుకొని వస్తుంది. పట్టణాల్లో పెద్ద ఎత్తున వినాయక ప్రతిమలు రంగురంగుల అలంకారాలతో వివిధ భంగిమలతో తయారు చేసి అమ్మకాలకు పెడతారు. చిన్న పెద్ద గ్రామాలు వీధులు తేడా లేకుండా విగ్రహాలను కొనుగోలు చేసి గ్రామాలలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపాలకు ఈరోజు చేర్చి వినాయక చతుర్థి నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి మండపాలలో ప్రసాదాలతో పాటు భోజనాలను కూడా కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించటమే కాకుండా నిమజ్జనం రోజును కూడా పండుగలా నిర్వహిస్తున్నారు. ఏది ఏమైనా తొలి పూజలు అందుకుంటున్న విఘ్నేశ్వరుడు మనందరికీ శుభాలు కలుగజేయాలని కోరుకుందాం.
क्या हुआ? क्या खुसर पुसर चल रही है? बात क्या है? काकी, हाँ बात क्या है? वो क्या काकी, बात क्या है कि